అందరికీ జై భీమ్. నా పేరు జెసికా, నాలుగవ తరగతి చదువుతున్నాను. ఎంపీపీ స్కూల్ సరివలస. రాజ్యాంగాన్ని చదువు, నీ హక్కులు తెలుసుకో. రాజ్యాంగాన్ని చేతపట్టు, రాజకీయం నేర్చుకో. రాజ్యాంగాన్ని కాపాడు, అది నిన్ను కాపాడుతుంది. అందరికీ జై భీమ్. నా పేరు అనుప్రియ, మూడో తరగతి చదువుతున్నాను.
భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి?
మూడు వందల తొంభై ఐదు.
ఆర్టికల్ ఒకటి నుంచి నాలుగు వరకు.
భూభాగ పరిధి.
ఆర్టికల్ ఐదు నుంచి పదకొండు వరకు.
పౌరసత్వం.
ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు.
ప్రాథమిక హక్కులు.
ఆర్టికల్ ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు.
ఆదేశిక సూత్రాలు.
ఆర్టికల్ యాభై ఒకటి ఏ.
ప్రాథమిక విధులు.
ఆర్టికల్ యాభై రెండు నుంచి డెబ్బై ఎనిమిది వరకు.
రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రి మండలి, అటార్నీ జనరల్.
ఆర్టికల్ డెబ్బై తొమ్మిది నుంచి నూట ఇరవై రెండు వరకు.
పార్లమెంటు, దాని విధి విధానములు.
ఆర్టికల్ నూట ఇరవై మూడు.
రాష్ట్రపతి అధికారములు.